టీడీపీ జనసేన కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. అనపర్తిలో శనివారం జరిగిన టీడీపీ సోషల్ మీడియా సమావేశంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీ జనసేన కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. వైసీపీ అసత్య ప్రచారాలను టీడీపీ సోషల్ మీడియా సభ్యులు తిప్పికొట్టాలన్నారు. ఈ సందర్భంగా మన టీడీపీ యాప్లో అత్యధిక పాయింట్లు సాధించిన నాయకులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొన్ని ఫేక్ న్యూస్లు వస్తున్నాయి. ఆ ఫేక్ న్యూస్లు షేర్ చేసినంత యాక్టివ్గా మిగిలిన వాటిని మనం షేర్ చేయట్లేదు. ఉదాహరణకి గత నవంబర్ నుంచి ఎన్నికల షెడ్యూల్ మీద ఎన్నో రకాల పోస్టులు వచ్చేసినాయి. నేను ఎప్పటికప్పుడు మన కార్యకర్తలందరికీ చెప్తా ఉన్నా, ఈ ఎలక్షన్ షెడ్యూల్ మీద మీరు ఎవ్వరూ షేర్ చేయకండి, అసలు ఇది ఇప్పుడు జరిగే పని కాదు, ఇప్పుడు జరగదు, డిసెంబర్లో ఎలక్షన్స్ అని ప్రతి ఒక్కళ్ళు పోస్ట్ చేసేయడమే. ఒక్కసారి వాటర్ వెరిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత వాటర్ లిస్ట్ ఫైనల్ పబ్లికేషన్ అయితే తప్పించి ఎలక్షన్ షెడ్యూల్ ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్కి కానీ దేనికి కానీ అధికారం లేదంటే మన వాళ్ళు ఏదో ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేసేస్తాడు అవుట్ అవుతుంది అని డిసెంబర్లో ఎలక్షన్స్ అని, నవంబర్లో ఎలక్షన్స్ అని రకరకాల పోస్టులు అవి విపరీతంగా షేర్ చేసేయటం. అది ఒక 5 నిమిషాల్లో మొత్తం అన్ని గ్రూపుల్లోనే హల్చల్ చేసేసే పరిస్థితి వచ్చేది. అలాంటి విషయాలపైన దృష్టి సారించొద్దు. ఇప్పుడు ఈ 2 నెలలు, 2 నెలలు కూడా కాదు, కరెక్ట్గా 45 డేస్ 50 డేస్ కీలకం. ఉదాహరణకి మనకు కొన్ని అపోహలు ఉంటాయి. రేపు పోలింగ్ బూతుల్లో కూర్చునే వాళ్ళ అర్హతల మీద కానీ, లేకపోతే పోలింగ్ ప్రక్రియలో జరిగే విషయాలపైన కానీ, చిట్టిబాబు గారు వేదిక మీద రండి. ఆ విషయాలపైన మనకు కొన్ని అపోహలు ఉంటాయి. ఆ అపోహల్ని తొలగించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎప్పటికప్పుడు మీకు పోలింగ్ విషయాలపైన కానీ ఇతర విషయాలపైన కానీ మీకు తగిన సూచనలు సలహాలు ఇచ్చినప్పుడు ఆ సూచనలు సలహాలు కూడా ఎక్కువ సంఖ్యలో షేర్ చేసి అందరికీ అందే విధంగా, అందరికీ చేరే విధంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది. ముఖ్యంగా మనం ఈ కుటుంబ సాధికార సారథులు అని అన్నాం, అవి ఇంకా పూర్తి చేయలే. మనం దగ్గర దగ్గర 3000 4000 చేయాల్సి వస్తే 10% చేసాం అంతే, 300 400 చేసాం. ఆ మిగిలిన అన్ని కంప్లీట్ చేయడం ఒకటి. రేపు పోలింగ్ బూతుల్లో ఎవరైతే మనం ఏజెంట్లుగా కూర్చోబెట్టదలుచుకున్నామో వాళ్ళందరినీ కూడా ఈ గ్రూప్స్లో చేర్చుకున్నప్పుడు మీరు తప్పనిసరిగా వాళ్ళందరికీ పోలింగ్ బూత్లో జరగాల్సిన ఏ విధంగా ఉండాలి, లేకపోతే ఎన్నికల సమయంలో ఏ విధంగా ఉండాలి, ఎన్నికల విధులు ఏ విధంగా నిర్వర్తించాలి, అధికారులను ఏ విధంగా నియంత్రించాలి.